నమస్కారం అమ్మా. నమస్కారం అండి. నా పేరు కస్తూరి సత్యప్రసాద్ అండి. సంస్కృతం మాది. ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా పోటీ చేస్తానండి నేను.
ఏమండి అంటే సూరపరం తలలు రాలేదు, కోపాలు వచ్చేస్తున్నాయి జనాలకి.
నమస్కారం అమ్మా. నేను ఏ పార్టీకి సంబంధం లేదమ్మా నాది.
ఆ, అవునండి.
నేను స్వతంత్ర అభ్యర్థిని. అటు వైఎస్ఆర్సీపీ కాదు, నేను టీడీపీ కాదు.
లేదండి, ఇప్పుడు మన తలాలే లేదు ఊళ్ళోకి లేని వాళ్ళకి.
అవునమ్మా, అవునమ్మా. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత అవును అవునమ్మా, నేను అందుకని ఎమ్మెల్యే అయిన తర్వాత మీ అందరికి స్థలాలు ఇప్పిస్తానమ్మా.
బాగా లేని వాళ్ళు ఉంటారు కదండి ఎవరో అద్దె అద్దెకే.
మీరు వింటారా మరి? మీరు అన్నారు కదా, నేను లోకల్ ఇక్కడ, మా సంస్కృతం ఊరు మాది, అర్థమైందా? ఇప్పటి వరకు కూడా మా nidadavole చరిత్రలో nidadavole టౌన్ నుంచి కానీ nidadavole మండలం నుంచి కానీ ఎవరు ఎమ్మెల్యే కానీ పోటీ చేయలేదమ్మా. ఫస్ట్ టైం నేను పోటీ చేస్తున్నాను.
వచ్చి వాళ్ళు అందరూ అలాగే చెప్తున్నారండి. వెంటనే ఇల్లు వచ్చేస్తున్నాయి అంటున్నారు. ఇప్పుడు ఐదు సంవత్సరాలు అయింది. ఇదిగో అద్దెలలో ఉంటున్నారండి. ఏంది చౌరాపురానికి అసలు ఒక్క స్థలం కూడా ఇవ్వలేదండి.
ఆ, రాదండి.
అవునాక
అసలు ఓటు అంటే ఎవరికి ఇయ్యం మేము.
అదే
వాళ్ళ మనుషులు చచ్చినోళ్ళతో సమానం చేసేస్తే చేసేస్తారు.
అక్క
చచ్చిపోయింది అనుకుంటారు, ఓటు తీసేస్తారు అంతే.
అక్క నేను చెప్పింది ఒక మాట వింటారు నా మాట.
చెప్పండి తమ్ముడు గారు.
మాది సంస్కృతం అక్క మాది. అంటే ఇప్పటి వరకు మన నిడదవోలుని ఎవరైతే ఎమ్మెల్యేలు కొందన్నారో గత నలభై యాభై ఏళ్ళ నుంచి కూడా వాళ్ళందరూ మన ఊరోళ్ళు కాదు. నేను ఫస్ట్ టైం అలా అదేనమ్మా నేను చెప్పేది అదే. ఇప్పుడు ఇళ్ల స్థలాలు కొంతమంది దగ్గర డబ్బులు తీసుకుని ఇళ్ల స్థలాలు ఇవ్వలేదు వాళ్ళకి కొన్ని కొన్ని ఏరియాల్లో, అర్థమైందా? కొన్ని అలాగే నేను చెప్పేదేనండి, కొంతమంది ఇళ్ల స్థలాలు ఎలాగ ఇచ్చారంటే వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి ఇచ్చుకున్నారు ఇళ్ల స్థలాలు. మీ ఊరి పరిస్థితి ఏంటంటే అసలు ఇళ్ల స్థలాలు ఇవ్వలేదు సూరాపురంకి ఎక్కడ కూడా.
అసలు స్థలాలే ఇవ్వలేదండి.
అదే నేను చెప్తున్నా అదేనమ్మా. ఈ రోజు ఇప్పుడు మీరు అంతకు ముందు వచ్చిన ఎమ్మెల్యే నమ్మారు, అంతకు ముందు వచ్చిన ఎమ్మెల్యే కూడా ఓటేశారు కదా, మీరు వేశారు కదా, ఇళ్ల స్థలాలు ఇస్తారని ఓటేశారు కదా, ఇప్పటి వరకు ఇవ్వలేదు కదా.
వేసామండి, వేసామండి.
వాళ్ళు ఎందుకు ఇవ్వరంటే, వాళ్ళు ఎందుకు అలా చేయరంటే వాళ్ళకు బాధ్యత ఉండదమ్మా.
ఇవ్వలేదండి అసలు.
ఎందుకంటే వాళ్ళు మేము డబ్బులు ఇటు ఓటు కొనుక్కున్నాం కదా, వీళ్ళకి మనం పని చేసినా చేయకపోయినా పర్లేదు, నాకు నాకు నచ్చినట్టు అలా కదమ్మా. ఏదమ్మా?
ఇస్తున్నారండి ఓటు డబ్బులు.
అదేనమ్మా, మన గురించి కాదు నేను చెప్పేది.
ఈ ఊరికే కాదండి, ఈ ఊళ్ళో కూడా డబ్బులు ఇస్తున్నారండి.
అక్క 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 నేను చెప్పేది అది కాదు, మన గురించి కాదు చెప్పేది. నేను చెప్పేది డబ్బులు ఇచ్చేవాడు మెంటాలిటీ ఎలా ఉంటదంటే, నేను ఓటు కొనుక్కున్నాను కదా, అలా ఓటు కొనుక్కుంటే నాకు ఓటు వేసారు, అందుకనే నేను అంత బాధ్యతగా ఉండక్కర్లేదని వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఉంటారు. నీకు అర్థం నేను చెప్పింది?
రెండు ఓట్లు తెగ అప్పుడు ఓటు డబ్బులు ఇచ్చిన తగ్గిపోతుంది.
ఆ కరెక్ట్ గా మాట్లాడు. అంటే నాలాంటి వాడు ఇప్పుడు నేను ఓటు డబ్బులు ఇటు కొన్నా, నేను హక్కు ఇస్తాను నీకు ఏమనంటే, తమ్ముడు ఆ రోజు వచ్చి నన్ను కబుర్లు చెప్పావు నువ్వు, ఈ రోజు మా ఇళ్ల స్థలాలు ఇస్తానని చెప్పు. ఒక నిమిషం ఒక నిమిషం నేను మాట్లాడాను. ఈ రోజు నీకు నేను రేపు పొద్దున్న ఇళ్ల స్థలాలు నీకు ప్రామిస్ చేసిన తర్వాత నేను ఇవ్వలేదు అనుకో, మా సమస్య మాది. ఇక్కడ ఆటో ఎక్కితే అక్కడ దిగుతలేదు, ఇక్కడ బండి ఎక్కితే అక్కడ దిగుతావు. ఆ రోజు నువ్వు ఇన్ని కబుర్లు చెప్పావు కదా, మన ఊరోడు అన్నా సొంతూరుడు అన్నా మా ఊరికి ఇళ్ల స్థలాలు ఇస్తాను, ఎందుకు ఇవ్వలేదు నన్ను నిలదీయడానికి నీకు హక్కు ఉంటుంది. నేను నీకు హక్కు ఇస్తున్నాను. ఇలా చూడు, ఇప్పటివరకు మీరు ఏమన్నారు, వాళ్ళు ఎలాగా చేయరు, ఏ మూడు పట్లు మూడు మన nidadavole నియోజకవర్గం విడిపోయిన తర్వాత ముగ్గురు ఎమ్మెల్యేలు వచ్చారు. ఇప్పుడు నేను ఎలాంటి రాజకీయ భేదాలు లేకుండా, కులాల భేదాలు లేకుండా, వర్గాల భేదాలు లేకుండా అందరికీ సమన్వయం చేయడానికి నేను వచ్చాను. అర్థమైందా? నేను హక్కు ఇస్తున్నాను నీకు ఏమనంటే, నేను చెయ్యకపోతే నా మిల్లు దగ్గరకు నా నా ఇంటికి వచ్చి అడగాలి నువ్వు. అర్థమైందా?
ఐదు సంవత్సరాలు అయిందండి.
ఊళ్ళోకి అడిగేస్తున్నారు,
అవునమ్మా,
ఇప్పుడు ఈ మధ్య మళ్ళీ ఓట్లు వస్తున్నాయి. ఎక్కడైనా పేదోడు చచ్చిపోయినా సరే ఇంటికి వెళ్ళిపోతున్నాడు ఆయన.
మళ్ళీ వస్తారు ఇప్పుడు. ఇప్పుడు ఆవిడ ఉన్నదంటే అద్దెకే అండి.
అవునమ్మా.
మరి ఉన్న
అలా కదా నేను అదే ఇప్పుడు ఇంకోటి
పేదోడు చచ్చిపోయినా సరే ఇంకా ఇంటికి వెళ్ళిపోతున్నాడండి ఆయన. ఓట్లు వచ్చేస్తున్నాయి ఆ.
అమ్మా ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే అమ్మా, ఇప్పటి వరకు మీరు నమ్మి మూడు పట్లు ఓటేశారు కదా, రెండు సార్లు టీడీపీ నగ్గించారు సార్, వైసీపీ నగ్గించారు కదా.
సరేండి.
అలాగే అంటారండి. ఇల్లు కూడా కంటి కనిపించరండి ఇంకా.
అలాగే అక్క, అలాగే అలాగే నువ్వు అలాగే నువ్వు కరెక్ట్ మాట మాట్లాడావు.
అసలు అసలు నమ్మకమే చచ్చిపోయిందండి ఇంకా.
అలాగే అక్క నువ్వు అక్క నువ్వు కరెక్ట్ మాట మాట్లాడావు.
అస్సలు నమ్మకం లేదండి ఇంకా.
నేను నేను మరి నా మాట చెప్పాలా? అలా కాదు,
అడ్రస్ అంటున్నాడు కదా ఆయన.
అలా కాదు, అలా కాదు అక్క. ఇంకో ఇంకోటి ఆ
అడ్రస్ ఆయన ఇచ్చాడు, నన్ను ఫోన్ చేసాడు, చెల్లమ్మ ఓటేయండి మీకు ఇళ్ళ స్థలాలు
అది అడుగుతున్నారు
అదే కంప్యూటర్దా?
వస్తాయని. రెండు మాటలు ఆలకిచ్చి అక్కడ పాడేసాను అంతే.
అలా కాదు, నువ్వు ఒక మాట మాట బాగా మంచి మాట మాట్లాడారు మీరు కూడా. నేను నిన్నే ఒక వీడియో రిలీజ్ చేశానమ్మా. నేను ఏం చెప్తున్నానంటే మన nidadavole నియోజకవర్గ ప్రజలందరికీ ప్రతి ఓడు కూడా నెల నగ్గిన తర్వాత అమ్మా కనపడ్డు.
కనపడరండి.
ఏ చెప్పేది నేను ఎందుకు కనపడ్డా కూడా చెప్తాను నీకు. ఎందుకంటే మళ్ళీ సార్ మళ్ళీ మన డబ్బులు ఇచ్చి ఓట్లు కొనుక్కుందాం, ఏ ఈ లోపల నాకు ఓట్లు ఎవరు వేస్తారో వాళ్ళకే పని చేసి పెడదాం అని ఉంటారు. నేను రేపు పొద్దున ఎమ్మెల్యే అయిన తర్వాత అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత నేను మళ్ళీ మన nidadavole వచ్చి మన nidadavole ఇంకో ప్రమాణ స్వీకారం చేస్తాను. ఏంటి చెప్పనా అది? నేను ఐదు సంవత్సరాలే ఎమ్మెల్యే కింద ఉంటాను. ఆ తర్వాత మళ్ళీ రాజకీయాల జోలికి వెళ్ళను, రాజకీయాలకు రిటైర్మెంట్ ఇచ్చేస్తాను. ఎందుకు చెప్పనా, నేను ఈ ఐదు సంవత్సరాలే పెట్టుకున్నాను అనుకో మీ అందరికీ న్యాయం చేయగలను. అలా కాకుండా మళ్ళీ ఐదు సార్లు మళ్ళీ సంవత్సరం నగ్గాలనుకున్నాను అనుకో, నేను ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు ఉంటాను నేను. ఎందుకు అలా ఉంటాను అంటానంటే, ఇప్పుడు ఆ కుర్రోడు ఉన్నాడు కదా, ఆ కుర్రోడికి ఇళ్ల స్థలం కావాలి. ఆడికి ఆల్రెడీ ఇల్లు ఉన్నా ఇళ్ల స్థలం కావాలి ఆయననే. నువ్వు కూడా వస్తా నా దగ్గర ఇళ్ల స్థలం కావాలని. నేను ఎవరికి ఇస్తాను? మామూలుగా వచ్చేసరికి కూడా పోటీ చేయాలంటే ఆడి వల్ల నాకు ఇరవై ఓట్లు పడతాయి కాబట్టి ఏం చేస్తాను నేను?
ఆ అబ్బాయికి ఇస్తా.
ఆ అదే నేను ఇంకోసారి పోటీ చేయనని నేను మీకు నీకు మీ ప్రమాణం చేస్తున్నాను. నేను ఒకేసారి పోటీ చేస్తా, ఐదు సంవత్సరాలు ఉంటాను, అందరు తాటా తీసేస్తాను. అర్థమైందని చెప్పేది? పేదలకి ముందు అన్ని రకాల వర్గాలకి ఎవరికైతే బాధలు ఉన్నాయో, ఎవరికైతే అవసరం ఉందో వాళ్ళ వైపు ఉంటాను.
డెబ్బై మంది ఉన్నారండి ఈ ఊళ్ళో. డెబ్బై మందికి కూడా ఇల్లు లేదండి.
బాగా లేని వాళ్ళు ఉన్నారండి.
నేను మీ అందరికీ మాటేస్తున్నానమ్మా, నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మీ అందరికి ఇళ్ల స్థలాలు ఇస్తాను నేను.
డెబ్బై మంది
అర్థమైందా? కానీ మీరు మాత్రం ఒక్క పట్టున నమ్మండి సార్, ఎందుకంటే నేను లోకల్ ఉండి. రెండోది ఇంకో మాట కూడా చెప్పాను నీకు, నేను నగ్గిన తర్వాత మారను. ఎందుకంటే ఈ ఐదు సంవత్సరాల తర్వాత నాకు ఆశ ఉండదు. ఏది మళ్ళీ నేను ఎమ్మెల్యే అవ్వాలంటే ఈ లోపల నాకు కావాల్సినట్టుగా పరిపాలించాను, అంతేనా? నాకు ఎక్కడ ఓట్లు పడితే వాళ్ళకే ఇస్తాను నేను. నాకు ఎవరు మంచిగా ఉంటే వాళ్ళకే ఇస్తాను తప్ప, లేకపోతే నా కులానికి ఇచ్చుకుంటాను, లేకపోతే నా మతానికి ఇచ్చుకుంటాను తప్ప, నాకు ఓట్లు పడే చోట చూస్తాను నేను. కానీ నేనేమంటున్నాను, ఐదేళ్ళ తర్వాత మళ్ళీ అసలు నేను రాజకీయాల్లోకి రాను. అర్థమైందా? అది మీరు సపోర్ట్ చేయాలి నాకు. ఇప్పుడు వేస్తావు నాకు నమ్మకం వచ్చిందా నా మీద? అదే
ఏముందండి, అలాగే అంటాం.
అమ్మా. అలాగే మూడు పట్లు మూడు పట్లు ఎవరినో పని చేయాలని నమ్మేవు కదా నువ్వు, ఈ ఒక్కసారి నన్ను నమ్ము.
ఇప్పుడు ఏంటండి నేను
కాదండి,
నువ్వు నువ్వు పెళ్ళి మీ మీ దేవుడు అత్తూరు, మీ అమ్మగారు ఊరు ఎవరు?
చాలా ఊరండి దేవుడు అన్నవరం అండి. అంత సత్యనారాయణ ఊరండి,
అమ్మగారు
ఏది మన పెరవలి మండలం.
అన్నవరం అండి.
నాతో ఏముందండి
మొగుడు లేడు, కొడుకు లేడండి. అద్దుకుంటే భర్త కోసం భర్త కోసం వస్తున్నాడు కదా.
అమ్మ అదేనమ్మా, నేను అదే చెప్తున్నాను.
ఇప్పుడు దాకా కష్టపడండి. ఇప్పుడు ఇటు అద్దె కట్టుకుని, కేబుల్ కట్టుకుని, కరెంట్ బిల్లు కట్టుకుని, అన్ని కట్టుకుని అద్దె ఆ అద్దెంట్లో ఉండాలంటే
అతను నగ్గాక మళ్ళీ సోలాపురం మీ పక్కన రాలేదు.
మరి అడగలేదా అతను మీరు?
ఎవరండి మనిషి కనపడితే అడుగుతామండి.
మన మనసు కాపాడుతాడు.
ఓట్లప్పుడు నాలుగు రోజులు కనిపించాడండి ఆయన.
కాపాడతాడు.
ఇంకా తర్వాత కనపడలేదండి. ఇప్పుడు ఓట్లు వస్తున్నాయని ఎవరన్నా ఎక్కడైనా చచ్చిపోతుంటే అక్కడికి వెళ్ళి నమస్కారం అండి, మీకు ఎలా జరిగిందంటే, మీ ఇంట్లో ఎంతమంది ఉన్నారంటే అని అడుగుతున్నాడు ఓట్ల గురించి. నాకు ఎందుకంటే మా రోడ్డు మీద మా బావగారు చచ్చిపోతే లోనికి వచ్చి ఎంతమంది అండి అన్నారు.
అమ్మా
ఓట్ల కోసం కావచ్చు ఈ పరమరి అనుకున్నాను.
అసలు ఎవరికి
ఐదు సంవత్సరాలకి మొన్న మా బావగారు చచ్చిపోయిన రోజు రోడ్డు మీద వచ్చారు ఆయన.
అలా కాదు, అలా కాదమ్మా. అక్క అక్క నీకు ఇల్లు కావాలంటే పని చేయి. ఈసారి అడిగినప్పుడు ఏం చెప్తా అంటే నువ్వు వంద మంది అని చెప్పి మేము అప్పుడు నీ ఇంటికాడే కూర్చుంటాడు ఆయన.
ఇంకా మళ్ళీ మళ్ళీ కనిపించరండి ఆయన.
ఎందుకంటే ఆ వంద ఓట్లు కదా, అలా కాదు వంద ఓట్లు ఉంటాయి కదా నీ దగ్గర, అందుకే నీ దగ్గర కూర్చుంటాడు.
ఇంకా మళ్ళీ కనిపించరు కదండి ఆయన. మళ్ళీ ఓట్లు వచ్చినప్పుడు తిరుగుతుంటారండి. ఓయ్
అది ఆ అది కదమ్మా నేను చెప్పింది బాగుందా?
ఆ వంద ఓట్లు వంద జనాన్ని అక్కడ తీసిరా
పోనీ జనాన్ని తీసుకొస్తాం తర్వాతలే, ముందు మాటకేముంది వంద ఓట్లు అని చెప్పి.
ఉండటానికి మా మా వాళ్ళు ఉన్నారండి. వాళ్ళకి నచ్చిన వాళ్ళు వేసుకుంటారు. నన్ను ఏమంటే అప్పుడు దాకా వెళ్ళిన తర్వాత ఎంతమంటారు అక్కడికి వెళ్ళి తిరిగిపోతారు.
అలా
ఆడండి అతను తగ్గట్టు
సరే అమ్మా, నీకో ఇలా చూడు, నేనైతే అలా పారిపోయేవాడిని కాదు, అర్థమైందా?
మొగుడికి పెళ్ళానికి నమ్మకం ఉంటుందండి.
మా సమస్యలుడు మాది.
మీ మాటలో నమ్మకం ఉందండి, వేస్తాము.
అది నాకు సపోర్ట్ చేయండి ఈసారి ఒకసారికి.
దారి లేక లేదు ఆవిడకి.
ఎలా వస్తానమ్మా?
కష్టపడితేనే కానీ అంటలేదండి.
మంచి మంచిగా ఉండాలండి కూడా మనం.
అడిగామని ఏమనుకోకండి.
మీరు అడగాలి నన్ను. అలాగే నేను అసలు ఏమనుకుంటున్నాను, హ్యాపీగా ఉన్నప్పుడు ఇక్కడ. ఎందుకంటే ఈ రోజునే మీ ఊర్లో ఇక్కడే ఆ పక్క వీధిలో ఇద్దరు ముసలోళ్ళమ్మ, ఒకరికి అరవై ఐదు ఏళ్ళు, ఒకరు డెబ్బైకి సుమారు ఉన్నాడు. వాళ్ళిద్దరికీ పెన్షన్ రావట్లేదంట. మీకు పెన్షన్ ఎందుకు రావట్లేదు? ఆవిడకి కొను కూడా లేదు పాప, ఆవిడకి ముసలావిడికి. ఆ ఎదర ఈ పక్క సందులోనే, ఎదర ఈ పక్కనే కదా, ఈ ఎదర వీధిలో ఉన్నారు ఇద్దరు ఉన్నారు. వీడియో గుర్తుపెట్టుకోండి మీరు. ఈ ఒకసారికి నాకు ఓటేయండి.
పడతామండి.
అలా వెళ్ళొస్తానమ్మా.
మళ్ళీ ఓట్లు వచ్చేసిన తర్వాత స్థలాలు రాపోయినాయండి.
నువ్వు మా ఇంటికి వచ్చాయి, అర్థమైంది? అది పొరుగురేం కాదు కదా, మిగతా వాళ్ళ నాది పొరుగురేం కాదు.
బయటికి గుమ్మం కాడ ఉన్నవాళ్ళు బయటికి
మా ఇంటికి వచ్చి కూర్చోండి అన్నాను కదా నేను.
వస్తాను, ఆ ఇంట్లోనే ఉంటారు, కాపురం అక్కడే పెట్టుకుంటారు.
అది కాదండి,
ఇగో శుభ్రంగా మా ఇంటికాడ ఉండు, నీకు నీకు స్థలం రాకపోతే మా ఇంటికి వచ్చేయండి మీరు అందరూ.
మీ ఇంటికి వచ్చాను గుమ్మం కాడ వాచ్మెన్ ఉన్నారని లేరు, అయినా బయటికి గెంటువాడు.
ఆ
అయ్యేమన్నా ఏమన్నా ఇగో ఇంకోటి చెప్పనా మీకు, అలాగైతే నేను అక్క అని పిలను, అర్థమైందా? వాటర్ కింద పిలుస్తాను. అది వెళ్ళొస్తానమ్మా.